ఇక సెస్సులు వేసి రోడ్లు, సర్కారుకు are and B ప్రతిపాదన, పదిహేను వందల కిలోమీటర్ల స్టేట్ హైవేల అభివృద్ధికి నిర్ణయం. చంద్రబాబు జనాల నడ్డి విరిచే ప్రయత్నానికి పూనుకుంటున్నారు, రంగం సిద్ధం చేస్తున్నారు. ఇంతకాలంగా గడిచిన ఏడెనిమిది నెలలుగా చేయాల్సిన అప్పులన్నీ చేశారు. ఎక్కడెక్కడ చేయాలో అసలు బడ్జెట్లోనూ బడ్జెట్ అవతల ఇష్టారాజ్యంగా అప్పులు చేశారు. అప్పుల పరంపర నడిచిపోయింది. ఇప్పుడు అప్పులు పుట్టే అవకాశం లేదు. దాంతో కొత్తగా సెస్సులేస్తారట. జనాల మీద భారం వేయడానికి చంద్రబాబు నడుం బిగించారు. జనాల మీద అదనంగా పన్నుల భారం వేసే యోచనలో ఉన్నారు. రోడ్ సెస్, మీరు కొనే ప్రతి లీటర్ పెట్రోల్ మీద అదనంగా ఎంతో కొంత సెస్ వేస్తారు. రోడ్లేమో అత్యంత దారుణంగా తయారయ్యి అత్యంత అవస్థల మయంగా రోడ్డు ప్రయాణం తయారైతే ఇప్పుడేమో రోడ్లు అభివృద్ధి చేయాలంటే జనాల మీద సెస్ వేయాలట. అంటే జనం జేబులు కొడితే తప్ప రోడ్లు వేయలేము అని చంద్రబాబు సర్కారు చెప్తోంది. ఏంది ఇన్నాళ్ళుగా చేసిన అప్పులేవయ్యే? రాష్ట్ర ప్రభుత్వంలో సంపద సృష్టిస్తానని కదా అధికారంలోకి వచ్చింది, జనాల మీద భారాలు తగ్గిస్తానని కదా చెప్పింది. ఇప్పుడు పదిహేను వందల కిలోమీటర్ల రోడ్డు బాగు చేయడం కోసం అన్నట్టు సెస్సలు వేస్తారట, జనాల మీద పన్నులు వేస్తారట. ఇప్పుడు వరకు ఉన్న పన్నులన్నీ వసూలు చేసి ఎక్కడ పెడుతున్నారు మరి? ఏం చేస్తున్నారు చూడండి ఎంత విడ్డూరంగా ఉందో. మొత్తం మూడేళ్లలో పనులన్నీ పూర్తి చేయాలట. అందుకోసం నాలుగు వేల కోట్లు కావాలంట. నిధుల కోసం పెట్రోలు, డీజిల్, గనులు, రిజిస్ట్రేషన్లపై సెస్. పెట్రోలు డీజిలే కాదు, మీరు హౌస్ లేదా సైట్లు ఎక్కడైనా కొనుక్కుంటే వాటి రిజిస్ట్రేషన్ల మీద కూడా అదనంగా రోడ్ ట్యాక్స్ వేస్తారట. గనుల మీద కూడా రోడ్ ట్యాక్స్ వేస్తారట. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరికి ఎన్ని అభ్యంతరాలు ఉన్నప్పుడు కూడా ఇసుక తవ్వకాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా కనీసంగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చి ఖజానాలో చేరింది. జగన్మోహన్ రెడ్డి విధానం ఫలితం ప్రయోజనాన్ని ఇచ్చిందా, లేదంటే అది కొద్ది మందికి మేలు చేసిందా, ఏం చేసిందా అన్నది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ఏడాదికి చేరింది. అంటే ఐదేళ్లలో దాదాపు మూడు వేల కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. మరి ఇప్పుడు ఆ మూడు వేల కోట్లు ఎవరి జేబుల్లో పోతున్నాయి? నాలుగు వేల కోట్ల కోసం జనం జేబులు కొల్లగొట్టాలని చంద్రబాబు ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తోంది? ఇసుక తవ్వకాల్లో అక్రమంగా వచ్చే డబ్బంతా కూటమి ప్రభుత్వ నేతల జేబుల్లోకి వెళ్తుంది. ఇప్పుడు రోడ్లు బాగు చేయాలంటే జనం జేబులు కొల్లగొట్టే పనికి పూనుకుంటున్నారు. ఏమనాలి దీన్ని? ఆదాయం వచ్చే ఇసుకనేమో అక్రమార్కులు పాలు చేసి అడ్డగోలుగా మీరు బొక్కేయండి, దోచేయండి అని అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి జనాలు మాత్రం మీకు రోడ్లు వేయాలంటే డబ్బులు కట్టాల్సిందే, మీకు రోడ్లు వేయాలంటే అదనపు సెస్ చెల్లించాల్సిందే అనేటువంటి తీరు తీసుకురావడాన్ని ఏమనాలి? ఇప్పటికే దేశంలో పెట్రోల్ డీజిల్ ధరల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉంది. అన్నిటికన్నా హైయెస్ట్ రేట్లు. ఎంత వ్యత్యాసం పెట్రోల్ ధరల్లో సెస్సుల వల్ల, అదనపు ట్యాక్సుల వల్ల ఉంటే ఇప్పుడు మళ్ళీ అదనంగా సెస్ పెంచుతాం, మళ్ళీ జనాలు నడ్డి విరుస్తాం, మళ్ళీ మిమ్మల్ని వాయిస్తాం, మీరు రెడీ అవ్వండి అని చెప్పడం అంటే ఏమనాలా? చంద్రబాబు ధోరణి ఎటుందన్నట్టు అనాలా? ఎంత అన్యాయమైనటువంటి తీరుతో ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గాలేమో అప్పనంగా కూటమి మాఫియాకి కట్టబెట్టేసి ప్రజలు మాత్రం ఆదాయం లేదు కాబట్టి మీరు సెస్ చెల్లించాల్సిందే అనడం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? జనం ఆలోచించాలి మరి.